హాయ్ అండి అందరికీ, welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. సండే స్పెషల్ ఏం చేశారండి? నేనైతే చికెన్ బిర్యానీ చేశాను, అందులో పచ్చికారం అయితే చేశాను. చాలా చాలా సూపర్గా ఉందండి. ఇంకా అలాగే రొటీన్ వ్లాగ్ అండి. ఈరోజు కొన్ని పనులు ఏమేం చేశాను అన్నది ఈ వీడియోలో ఉంది, వచ్చేయండి ఆలస్యం చేయకుండా. ఇదిగో చికెన్ అయితే వేయించేస్తున్నాను బిర్యానీ కోసం. ఇంకా తొందరగా అయిపోవాలి అన్నట్లుగా అయితే పక్కన కానీ ఎసురు పెట్టానండి. ఎందుకంటే బయటికి వెళ్ళొచ్చాను ఊర్లోకి, లేట్ అయిపోయింది బాగా వచ్చేసరికి, అందుకోసం అనేసి తొందర తొందరగా చేసేస్తున్నాను. మీరేం చేశారు? ఇంకా గిన్నెలు కడిగేశాను. ఓ పక్క చికెన్ ఏగేలోపు గిన్నెలు కడిగేసాను. ఇంకా ఆకులు అయితే ఉన్నాయి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తెచ్చాను. అవి అయితే బాగా అయితే వలచాలి, అదే శుభ్రంగా వలిచేసి ఎత్తి పెట్టాలండి. ఇంక ఇదిగో బొప్పాయికాయలు అయితే తెచ్చాను. ఇంకా పిల్లలు చూడండి, మేము వస్తాము అని అంతా ఎలా చిందరవందర చేసేసారు. ఇప్పుడైతే ఇంకా ఇదంతా పక్కన పక్కన అయితే వలిచేసి నీట్గా అయితే సర్దేయాలి. ఏం చేద్దాం, కరివేపాకు కానీ కొన్ని పరిస్థితి వచ్చేసింది, ఒక చెట్టు అయినా నాటాలి. ఇంకా బిర్యానీలో అయితే వేద్దామనేసి కొంచెం అయితే కడిగేస్తున్నాను. నేను బిర్యానీ చేసే ప్రాసెస్ అయితే చెప్పలేదండి, ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నాయి మన వీడియోలు, ఇంకా అందుకనేసి చెప్పలేదు. ఎవరైనా అడిగితే కామెంట్లలో ఈసారి ట్రై చేస్తాను. ఇంక ఈ నీళ్ళు అయితే చెట్టుకైతే వేద్దాము అనేసి అయితే వెళ్తున్నాను. ఇంకా బయట చెట్టుకైతే వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, నిన్న ఈరోజు ఎండ వచ్చిందండి. 10 రోజుల మించి ఎండ లేదు, నిన్న ఈరోజు వచ్చింది. ఇదిగో మా అమ్మాయి అయితే చూడు కొన్ని పూలు అయితే ఎక్కడో కోసి అల్లి పెట్టింది అక్కడ. దొండ చెట్టు చూడండి ఎంత బాగా ఎగబడుతుందో. ఇంక ఈ ఆకులు ఇవైతే సర్దేస్తున్నానండి, నీట్గా వలచాలి అన్నట్లుగా. ఇవి వలిచేసి ఎక్కడ సర్దేయాలి. అప్పటికప్పుడు వలచకపోతే ఇది అసలే బాగోలేదు, మళ్ళీ పనికి రాకుండా అయిపోతుందని వలిచేసాను. ఇంకా అన్నం అయితే అయిపోవచ్చింది. కరివేపాకు అయితే డబ్బాలో వేసేస్తున్నాను. కొత్తిమీర మళ్ళీ వేస్తానండి డబ్బాలో, ఎందుకంటే ఇప్పుడు తొందర తొందరగా ఈడైతే క్లీన్ చేసేయాలి అన్నట్లుగా అయితే ఎత్తేస్తున్నాను. ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇదంతా తోహేసి ఇంక ఇంతలో అయితే తోహేసి అన్నం దమ్ముకు వచ్చేసరికి మేడపైన బట్టలు ఆరినాయా లేదా బట్టలు వేశాను, అవి చూసి రావాలి. ఇదిగో వెళ్దాం రండి. వచ్చేసాము. ఇంకా ఓనీలు అన్నీ చెంకీలు ఓనీలు కదా, అవన్నీ ఒకసారి వేశాను. ఇంక ఈ బట్టలు అయితే ఎప్పుడో పెళ్ళికి వెళ్ళింది శారీ, వర్షాలకు దేవినా కానీ బాగా ఉండదు అని అనేసి అయితే దేవలేదు. ఇప్పుడైతే అవి దేవారేసాను. ఇంకా వచ్చేసరికి అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కీరకాయ అయితే కీరా అయితే తింటారంట, ఇంకా అందుకోసం కట్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు తినేద్దామా, వచ్చేయండి మీరు. మళ్ళీ మస్తాన్ బి మాకు లేకుండా తింటున్నావా అని మాత్రం అనకండి. ఇదిగో వచ్చేయండి తినేద్దాము. ఎంత బాగుందో చూడండి. కొంచెం ఎసురు ఎక్కువైందండి ఈసారి, ఏదో తొందర మీద ఒక సైడ్ వీడియోలు తీసుకుంటూ ఒక సైడ్ లేట్ అయిపోయిందనేసి చేశాను. అయితే కానీ సూపర్గా ఉంది, చాలా బాగుంది. నేనైతే ఈరోజు ఈ స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే చేశాను. మీరేం చేశారో కామెంట్ చేయండి. మా పిల్లలు కానీ చాలా బాగుంది మమ్మీ అంటున్నారు. సరే అండి, అందరికీ నేనైతే మేము తింటున్నాము, మీరు తిన్నారా? మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియో కోసం వెయిట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే గంట సింబల్ నొక్కండి, మా ఆల్ వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. బాయ్ అండి.